అంటే కుక్క కరిచిన వెంటనే ARV injection తీసుకోవాలా, లేకపోతే అది పిచ్చి కుక్క అని తెలిసిన తర్వాత మనం ARV injection అనేది తీసుకోవచ్చా?
అది అయితే పిచ్చి కుక్క అని తెలిసినాక చెయ్యాలా వ్యాక్సిన్ అనేది కాదు. అంటే మన పిచ్చి కుక్క అని తెలియటానికి టైం పట్టుద్ది, ఒక వారం 10 రోజులు పట్టుద్ది. అప్పుడు దాకా మెలకుండా కూర్చొని ఉంటే మనకి చాలా ప్రమాదం. కుక్క కరిసిన వెంటనే మొదటి రోజే వ్యాక్సిన్ చేయించుకోవాలి. అర్థమైంది? అది పిచ్చి కుక్క కానీ మంచి కుక్క కానీ సంబంధం లేదు. కుక్క కరిసిందన్నా, పిల్లి కరిసిందన్నా, కోతి కరిసిందన్నా కరిసిన మొదటి రోజే వ్యాక్సిన్ చేయించుకోవాలి. దాన్ని 0 డే అంటారు. అంటే మొట్టమొదటి వ్యాక్సిన్ చేసుకున్న దాన్ని 0 డే అంటారు. ఆ తర్వాత మూడో రోజు, ఏడో రోజు, 14వ రోజు, 28వ రోజు 5 వ్యాక్సిన్లు కంపల్సరిగా నెలలో చేయించుకోవాలి. అవసరమైతే 90వ రోజు 3 నెలలకు కూడా ఇంకో వ్యాక్సిన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ప్రస్తుతం 4 డోసులు ఇస్తున్నారు. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో మాత్రం కంపల్సరిగా 5 డోసులు ఇస్తున్నారు ఇప్పుడు కూడా. అది చాలా ఇంపార్టెంట్.